గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే. సారీ అండి చంద్రబాబు గారు, సారీ అండి లోకేష్ గారు, సారీ అండి Pawan kalyan గారు. ఆహాహాహాహా, చెవుల్లో తేనె పోసినట్టుంది ఇట్టా మాట్లాడుతుంటే. జంబలాటరాని శ్రీరెడ్డికి దెబ్బకి దయ్యం వదిలింది ఇన్నాళ్ళకి. సోషల్ మీడియా సైకోలందరికీ కూటమి సర్కారు దండుపాళ్యం 2 సినిమా చూపిస్తోంది ఇప్పుడు. ఇన్నాళ్ళు చెట్టు మీద కోతుల్లా తెగ ఎగిరినోళ్ళంతా ఇప్పుడు ఇటు వాసన చూసిన బొద్దింకల్లా చెట్టుకొగడు పుట్టకొగడు లగెత్తుకొని పారిపోతున్నారు. అందుకే జలగన్న దత్తు చెల్లి శ్రీరెడ్డి ముందుగానే దండాల మీద దండాలు ఎట్టుకుంటుంది. పోయిన 5 ఏళ్లు చెన్నైలో సిల్లుగారెలు తింటా నోరు తెరిస్తే చాలు సీసే అనిపించే మాటలు మాట్లాడింది. మనిషిలా మాట్లాడలేదు, అది నోరో లేకపోతే కంపు కొట్టే డ్రైనేజీయో అర్థం కాలేదు. జలగన్న ఇచ్చే పేటీఎం డబ్బులకు ఆశపడి సోషల్ మీడియాలో తెగ సిందులేసింది గిలికజ్జలాంటి. అడిగేవాడు లేడు కదా అని సెల్ ఫోన్ కెమెరాలో జలగన్నకు చెక్కబదన చేస్తూ చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ బూతులతో బంతాట ఆడేసుకుంది. బ్రేకులు లేని బండిలా మంచి చెడ్డా లేకుండా నోటికి ఎంతొస్తే అంత మాట్లాడింది. సినిమాల్లో బూతు డైలాగులు కొట్టినట్టు బయట కూడా బూతు డైలాగులతో రెచ్చిపోయింది. డబుల్ మీనింగ్ డైలాగులతో చెవుల్లో రక్తాలు వచ్చేలా మాట్లాడేది. ఆ మాటలు తలుచుకుంటేనే కంపరం పుడుతోంది. అట్లాంటిది ఇప్పుడు పెద్ద పతివ్రత శిరోమణిలా మారిపోయి అయ్యగారు కాఫీ తీసుకోండి అన్నట్టు తెగ గౌరవం ఒలకపోస్తోంది గండుపిల్ల ఆంటీ. రోజా శ్యామల కంటే ఎక్కువగా జలగన్నకు శ్రీరెడ్డి చెల్లెలంటేనే ఎక్కువ ఇష్టం. ఎందుకంటే జలగన్న చెవులకి సమ్మగా అనిపించే మాటలు శ్రీరెడ్డి నోటి నుంచే వచ్చేవి. మరి నిజానికి అధికార ప్రతినిధి పోస్టు శ్రీరెడ్డికే ఇద్దాం అనుకున్నాడట, కానీ గాలిడిపోయే కంపను తలకి చుట్టుకోవడం ఎందుకురా బాబా అని ఆ సజ్జల సలహా ఇచ్చాడట. అట్టా జబ్బల రాణిని చెన్నైలోనే జిమ్ము చేసుకోమని చెప్పాడట. పేటీఎం డబ్బులతో ఇంకాస్త వస్తాదులే మరి అందరితోనూ బంతాట ఆడుకోమని చెప్పాడట. కానీ ఇప్పుడు కూటమి సర్కారు పిల్ల సైకోలందరినీ బొక్కలో ఎట్టి కుళ్ళబొడుస్తుండేసరికి శ్రీరెడ్డికి బుర్రలో జ్ఞానం బలుబు టపీమని వెలిగిపోయింది. అందుకే ఇన్నాళ్ళు దుమ్మెత్తిపోసే మాటలు మాట్లాడి ఇప్పుడు మాత్రం ఆయ్ నమస్కారం అండి అంటోంది కన్నింగులేడి. ఒక్క శ్రీరెడ్డి మాత్రమే కాదు, ఆడాళ్ళని చూడకుండా చిన్నపిల్లలని చూడకుండా కొవ్వు పట్టిన మాటలన్నీ మాట్లాడుతున్న వైసీపీ పిల్ల సైకోలందరికీ ఇప్పుడు బ్యాక్ బద్దలైపోతుంది. ఆడేవాడు ఆ మెంటల్ కృష్ణ పోసాని చీటికి మాటికి గొట్టాల ముందుకొచ్చి సొక్కా చించుకుని మరీ జలగన్నకి భజన చేసేవాడు. ఏడి ఇప్పుడు బయటికి రాడే. సినిమా వాళ్ళు తన్ని తరిమేస్తే సాక్షి ఛానల్లో డింగ్ డాంగ్ డింగ్ డింగ్ డాంగ్ డింగ్ అంటూ పత్యాపరం చేసుకుంటున్నాడు. పోసానికి తన ఛానల్లో ఉద్యోగం ఇచ్చి వాడుకుందామని ప్లాన్ వేశాడు జలగన్నయ్య. ఇన్నాళ్ళు సోషల్ మీడియాలో పేకు ప్రచారం చేయిస్తా, అబద్ధాలు చెప్పిస్తా, అవన్నీ చూస్తా ప్యాలెస్లో కూకొని ఎంజాయ్ చేస్తున్న జలగన్నకి ఇప్పుడు సడన్ గా షాకులు తగులుతుండేసరికి ఒడ్డున పడ్డ చేపల గిలగిల్లాడిపోతున్నాడు. పిల్ల సైకోలంతా బొక్కలోకి వెళ్తుంటే బోరు బోరుమని ఏడుస్తున్నాడు. చెవులకు బూతులు వినిపించక జలగన్నకు పిచ్చెక్కిపోతుందట. ఏమైనా జలగన్న ప్రియమైన చెల్లెలు, బూతు మాటల భూతం, డబేల్ డిబేల్ రాని శ్రీరెడ్డి ఇన్నాళ్లకు క్షమించండి అని చేతులు జోడిస్తుంది. జంబలకిడి పంబలో ఆడాళ్ళలా మారిన మగాళ్ళంతా ఇరుగుడు మందు తాగినంత సంతోషంగా ఉందట ఇప్పుడు చాలా మందికి.